నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, Numerologist అలాగే జమాలజిస్ట్ Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Tanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎంతో మంది మీ క్లయింట్స్ తమ తమ సమస్యల నుంచి బయటపడటం, ఎంతో సంతోషంగా జీవితాన్ని లీడ్ చేయడం అనేది చూస్తూనే ఉన్నాము. అందుకే మీరు వచ్చిన ప్రతిసారి కూడా క్లయింట్స్తో మాట్లాడటం, లైవ్లో వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ప్రేక్షకులతో పంచుకోవటం అనుకోవచ్చు, ఎంత సంతోషంగా ఉన్నాం అనేది చెప్పటం అనుకోవచ్చు, అది జరుగుతూనే ఉంది.
అవును. అవును.
చక్కటి సర్వీసెస్ ని అందిస్తున్నందుకు Tanushka గారు కృతజ్ఞతలండి.
నేను మీకు అసలు thanks చెప్పాలి. ఎందుకంటే మీ త్రూలో చాలా మంది జనులు మంచిగా అవుతున్నారు.
మీరు నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి కదా నేను చేయగలుగుతున్నాను, రాకపోతే ఏం చేయగలను. సో it ఈస్ అంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో.
ఎందుకంటే అంతే. అంతే.
ఇంకొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు Tanushka మేడం, ఒకసారి మాట్లాడదాం.
ఓకే.
రైట్. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నాను.
అమ్మ
చెప్పండి అమ్మా, ఎట్లా పరిచయం మీకు మేడము?
మేడం మాకు చూసాము ఇట్లానే లైవ్ వీడియోస్ అవి చూసాము.
ఎన్నాళ్ల క్రితం పరిచయము?
మాకు చాలా రోజుల క్రితమే తెలుసు మేడం. కాకపోతే మొన్న రీసెంట్ గా వన్ మంత్ ముందు మా సిస్టర్ చెప్పారు. వన్ వాళ్ళు కన్సల్ట్ అయ్యారు అయితే మాకు చెప్పారు. మేము కన్సల్ట్ అయ్యాము.
ఎట్లాంటి సమస్యతో మీరు మేడం దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారండి?
అది మా పాప మ్యారేజ్ కోసం అండి.
మ్యారేజ్ కోసం, ఓకే.
తను కొంచెం మ్యారేజ్ అంటే భయపడుతుండేది, వద్దు అన్నట్టు ఉండేది.
ఎన్ని సంవత్సరాలు అమ్మాయికి?
Twenty five madam.
Twenty five years, okay. Correct age లో మీరు పెళ్లి చేయాలి అనుకున్నారు, కానీ అమ్మాయి భయపడుతూ ఉంది.
ఆ భయపడుతుంది. ఇక తను ఎట్లా ఎలా ఉంటారో ఏదో అని కొంచెం భయం ఉంటుండే తనకి, వద్దు అన్నట్టు. ఇక మేము కూడా సరే చూపిద్దాము, అమ్మాయికి మంచి సంబంధం రావాలి, మేడంని కన్సల్ట్ అవుదామని అయ్యాం మేడం. మేడం చెప్పారు, మంచి పూజ చేసాము. ట్వంటీ వన్ డేస్ టైం పెట్టుకుని ఫిఫ్టీన్ డేస్ లోనే ఓకే అన్నది పాప.
పాప ఓకే అనేసిందా?
ఓకే అనేసింది.
ఏం
మళ్ళీ సంబంధం కూడా మంచిది వచ్చింది మేడం.
వచ్చిందా అప్పుడే?
అవును మేడం.
మరి ఫిక్స్ అయిందా మ్యారేజ్?
లేదు, ఇప్పుడు మంచి రోజులు కాదు కదా మేడం, శ్రావణం.
అవును, మంచి రోజులు. ఆష ఇప్పుడు ఆషాఢం కూడా ఉంది. అవును. అద్భుతం. అయితే వివాహం అనేది చేయబోతున్నారు ఫ్యూచర్ త్వరలోనే.
అవును మేడం.
చాలా చాలా
అమ్మ అమ్మ దయ వల్ల చాలా టెన్షన్ గా ఉండే మాకు.
ఆ అమ్మని ఇక మర్చిపోము మేడం. చాలా.
<laughs> చాలా చాలా సంతోషం. చక్కగా మీ అమ్మాయికి వివాహం జరిగి నిండు నూరేళ్ళు వాళ్ళు చాలా ఇద్దరు చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ! చాలా. ఆ!
<chuckles> Thank you అండి.
ఆహా! Madam.
Thank you.
Thank you madam.
<chuckles>
ఈ అమ్మకు thanks చాలా.
వింటున్నారు.
<laughs>
<laughs> Thank you.
Okay.
చాలా చాలా thanks.
కానీ మీ సిస్టర్ చెప్పినంత మాత్రాన మీకు ఎట్లా నమ్మకం కుదిరింది మేడం మీద?
మేము అంతకుముందు చూసేవాళ్ళం మేడం మేడంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వీడియోస్ చూసాం మేము.
హ్మ్. హ్మ్.
మేడం ఇక్కడికి ఈ హన్మకొండకొస్తారని కూడా తెలుసు మాకు.
హ్మ్. ఓకే. సో మొత్తానికి అట్లా ఒకసారి సరే చూద్దాం, ట్రై చేద్దాం అనుకున్నారు. చక్కగా ఒక వన్ మంత్ లోనే మొత్తం మొత్తం <chuckles> సెట్ అయిపోయింది.
ఆ! ఆ! సెట్ అయిపోయింది. <chuckles> అవును మేడం.
<laughs> చాలా చాలా సంతోషం అండి. Thank you అండి మీ అనుభవాన్ని నాతో పంచుకున్నందుకు.
Thanks. Okay madam.
కృతజ్ఞతలమ్మా.
Thank you.
ఆహా. అసలు ఎంత సంతోషంగా ఉన్నారు.
యాక్చువల్‌గా వాళ్ళ పాపకు మ్యారేజ్ ఇష్టమే లేదు.
ఇష్టమే లేదు.
ఆ! ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆమె ఏదో ఒక భయం.
ఎందువల్ల? ఉమ్.
కొంతమందికేందంటే మ్యారేజ్ అసలు థర్టీ ఇయర్స్ అయినా కూడా చేసుకోకుండా ఉంటారు అమ్మాయిలకి ఒక భయం వల్ల.
ఉమ్. ఉమ్.
కొన్ని ఏదో ఒక మనసులో అసలు ఎక్కువ డిప్రెషన్‌కి వెళ్ళిపోతారు. మ్యారేజ్ అంటే ఏదో ప్రాబ్లము అట్లా అని అట్లా.
అవును.
అయితే ఈ అమ్మాయికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కదా! సో వీళ్ళు ఏమైందంటే వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఒకసారి అపాయింట్‌మెంట్ తీసుకున్నారు.
ఉమ్.
తర్వాత వెంటనే ఈమెకు చెప్తే ఆహ్, ఈమె కాల్ చేసి తీసుకున్నారు. ఆల్రెడీ నేను హనుమకొండ డైరెక్ట్ అప్పుడు మన వరంగల్ అంతా వెళ్ళేవాళ్ళం కదా!
వెళ్ళేవాళ్ళ? ఉమ్.
సో అప్పుడు వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు వచ్చి చూపించుకున్నారు. అందుకే వాళ్ళకి తెలుసు మనం వెళ్తున్నది అప్పట్లో డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అందరికీ మొబైల్ అపాయింట్‌మెంటే.
మొబైల్ అపాయింట్మెంట్ ఇస్తున్నారు.
<laughs> అయితే ఇప్పుడేమైందంటే ఈమె ఫాలో అయ్యిండ్రు.
ఉమ్.
ట్వంటీ వన్ డేస్ టైం పెట్టుకున్రు ఆ పూజల్లో.
ఉమ్.
ఎందుకంటే అమ్మాయి చేంజ్ అవ్వాలని టైం అడిగిండ్రు పూజలప్పుడు.
ఉమ్. ఉమ్.
సో అక్కడ ఫిఫ్టీన్ డేస్‌కే అమ్మాయి ఓకే చెప్పేసింది.
ఉహు. ఉమ్.
<laughs> అది ఆమె షాక్.
ఉమ్. <chuckles>
ఎందుకంటే ఆ అమ్మాయితో ఒక టూ త్రీ ఇయర్స్‌గానే పాపకు పెళ్లి చేయాలని వాళ్ళు ఎంత చెప్పినా అమ్మాయి అస్సలు వద్దు, వద్దు అని అనుకుని ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది అమ్మాయికి సంబంధం చూడడం స్టార్ట్ చేసి.
ఉమ్.
ఎందుకంటే ఆహ్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితుంది కదా పాపకు.
అయ్యో. ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీళ్ళు త్రీ ఇయర్స్‌గా ట్రై చేస్తున్నారంట. బట్ ఎంత చెప్పినా వినట్లేదు. వద్దే వద్దని చెప్పి అనుకుంటా ఉన్న అమ్మాయి.
ఉమ్.
అసలు ఆమె ట్వంటీ డేసే పూజ అంటే స్టార్ట్ చేసిన రోజులోంచి ఆహ్, టైం అడిగింది దేవుడి దగ్గర ఆమె పూజలప్పుడు ట్వంటీ డేస్ టైం అడిగారు.
ఉమ్.
కానీ ఫిఫ్టీన్ డేస్‌లో అమ్మాయి ఓకే చెప్పేసింది.
<chuckles> సంబంధం కూడా మంచిది వచ్చింది అని అంటున్నారు.
అదే ఆమె చాలా హ్యాపీ వచ్చేసింది. అవును.
సో శ్రావణ మాసంలో చక్కగా కా- ఆ.
హ్మ్. యాక్చువల్‌గా వాళ్ళకి వన్ ఇయర్ బ్యాక్ వచ్చిన సంబంధం అంట అది.
ఓకే. ఓకే.
వీళ్ళేం చేసిండ్రంటే ఇప్పుడు రీసెంట్‌గా వీళ్ళు ఓకే అని చెప్పున్నారు. అందుకే ఇప్పుడు నెక్స్ట్ ఆహ్, మన ఆగస్ట్‌లోంచి ముహూర్తాలు ఉంది కదా!
ముహూర్తాలు ఉన్నాయి.
సో మంచిగా ఫిక్స్ అయిపోద్ది.
<chuckles> బ్యూటిఫుల్.
అంతే చాలా సంతోషం అదే.
అదే అదే. <chuckles> చాలా చాలా అద్భుతం.
<laughs>
అండ్ కరెక్ట్ ఏజ్ లో కూడా చూడడం. అండ్ కొంతమందిలో మనం చూస్తాం, దీనికి సంబంధించి ఒకసారి చెప్పండి.
అవును.
అలాగే మనం నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఇవి ఖచ్చితంగా వాళ్ళ జాతకాన్ని అనుసరించి మీరు రెమెడీస్ ఇస్తారు.
అవునుమా.
ఊరికే ఏదో సింపుల్ గా అలా ఇచ్చేయటం అనేది జరగదు, అవి పనిచేయవు.
ఏం అవును. అవును.
ఒకవేళ వేగ్గా అలా ఇచ్చేస్తే అవి పనిచేయవు అనేది గట్టిగా నమ్ముతారు Tanushka గారు.
హ్మ్.
సో అందుకే ఖచ్చితంగా కన్సల్టేషన్ కూడా చాలా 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 అందుబాటులో ఉంటారు కాబట్టి మేడం ఒకసారి కన్సల్ట్ అయ్యి అసలు ఏంటి పరిస్థితి అనేది ఖచ్చితంగా తెలుసుకోండి.
అవును.
అయితే ఈ పెళ్ళిళ్ళు ఇష్టం లేదు అనేది చూస్తూ ఉన్నాం.
కరెక్ట్ ఏజ్లో చక్కగా చేసుకోవాలి. ఇరవై ఐదు ఏళ్ళు అని అంటే ఇంచుమించు ఇంక చేసేసుకోవాలి.
అవును. అవును.
ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్లలో అబ్బాయిలు కూడా అలాగే ఉన్నారు, అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు.
హ్మ్. అవును.
జాతకంలో ఏది ఏంటి రోల్ని ప్లే చేస్తుంది ఇట్లా?
యాక్చువల్‌గా నేను కూడా ఒక అమ్మాయిది చూసాను. బట్ ఆమె వచ్చి బెంగుళూరు. అయితే వీళ్ళది ఏమైందంటే ఆమెకు థర్టీ ప్లస్ ఏజ్. యాక్చువల్‌గా ఇంకా మ్యారేజ్ కాలేదు. అంటే ఆమెకు మ్యారేజ్ అవ్వలేదనంటే దానికి రీజన్ ఏందంటే ఆమెకు చక్రంలో కుటుంబ స్థానం. అంటే కుటుంబ స్థానం నెగెటివ్ ఉండి అదేమైతుందంటే ఆమె నడుస్తున్న దశ యాక్చువల్‌గా శుక్ర మహాదశ. శుక్ర దశలో జనరల్‌గా శుక్రుడనే మ్యారేజ్‌కి సంబంధించిన కలత్ర కారకుడని చెప్తాం.
మ్యారేజ్ చేసేసుకోవాలి యాక్చువల్గా.
ఆ! కానీ శుక్రుడు ఏమైతాడంటే కొన్ని దశల్లో కొన్ని గ్రహాలు శత్రువు అయితాయి. అంటే శుక్ర మహాదశలో శని శత్రువు అయితాడు. అప్పుడు ధనుర్లగ్నానికి సెకండ్ లార్డ్ ఎవరంటే శని గ్రహం.
మకరం
అక్కడ ఆ! అప్పుడు ఏమైతుందంటే మకరానికి అధిపతి శని కదా!
శని.
ఆయన కుటుంబ స్థానం అయితాడు. అక్కడ ఏమైందంటే తనకు చంద్రుడితో పాటు కలిసి ట్వెల్త్ హౌస్‌లో అస్తమించి ఉన్నారు. సో, ఇక్కడ మ్యారేజ్ చేస్తాం అనుకున్న టైమింగ్‌లోనే అమ్మాయికి హెల్త్ బాలేదు. సో, అక్కడ నుంచి చాలా డిప్రెషన్ కలిగి హెల్త్ బాలేని దానివల్ల వాళ్ళకి మ్యారేజ్ చేయడం చాలా డిలే అయితుంది. ఇప్పుడు కొంతమందిలో ఎక్కువ ఏందంటే మ్యారేజే వద్దు అనే వాళ్ళు ఉంటారు. సో, ఆమె చక్రంలో కూడా ఆరోగ్యం బాలేదు కాబట్టి అసలు అట్లనే డిలే అయితూ వచ్చింది. సో, ఇప్పుడు చేసుకోవాలని అనుకుంటది. థర్టీ ఇయర్స్ అయిపోయింది. కానీ మన ప్రోగ్రామ్ చూసి అసలు నిజంగా ఆహ్, హెల్త్ విషయంది సాల్వ్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలని ఒక ప్లాన్ ఉంది. కానీ ఆరోగ్య విషయం అంటే చాలా వీక్ అయిపోతూ ఉంది ఆమె. సో, దానివల్ల ఏమైందంటే ఇప్పుడు రెమెడీ ఇప్పుడు స్టార్ట్ చేసినాము. సో, ఒక్క విషయం ఏందంటే మా మ్యారేజ్‌కు అసలు సెకండ్ లార్డు, తర్వాత సెవెంత్ లార్డు, నెక్స్ట్ శుక్రుడు.
చూసుకో.
సో, ఈ మూడు గ్రహాలు బాగా లేకపోతేనే డిలే అవుతుంది. సో, వాళ్ళకేందంటే పంచమ స్థానం అనే గ్రహము దాంతో శుక్రుడు కలిసి అస్తమించి ఉన్నప్పుడు భయం ఉంటుంది మ్యారేజ్ అంటే.
ఓ ఓ ఓకే ఓకే.
సో, అప్పుడు వద్దని అంటూ ఉంటారు కొన్ని పిల్లలు. సో, తర్వాత అందుకే డిలే అయిపోతది. సో, అంత ఎంత సంబంధాలు చూసినా వద్దు వద్దని అనడము. కానీ కొన్ని పిల్లలకి ఏమైతుందంటే ఎవరైనా ఒకవేళ అబ్బాయిని ఇష్టపడితే కూడా ఉన్న విషయం చెప్పి చేసుకోమని చెప్తారు ఇప్పట్లో ఉన్నవాళ్ళు.
ఇప్పట్లో పేరెంట్స్ అయితే చెప్తున్నారు.
అవన్నీ ఏం లేదు. కానీ మ్యారేజ్ అయ్యి బాగుంటే చాలని అనుకుంటారు. కానీ అట్లా కొన్ని విషయాలు కూడా కొన్ని క్లయింట్స్‌కి ప్రాబ్లమ్ అయితుంది. సో, దానివల్ల కూడా డిలే అవుతుంది మా. వేరేం లేదు.
కానీ దానికి కూడా వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి మీరు రెమెడీ ఇవ్వడం జరుగుతుంది.
ఆ!
ఖచ్చితంగా మార్పు అనేది వచ్చి ఇట్లా చక్కగా వివాహం ఏ ఏజ్ లో చేయాల్సిన, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని అంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా ఆ వయసులో చక్కగా జరిగి లేట్ మ్యారేజెస్ అయినా కూడా, ఒకవేళ రెండో వివాహం అయినా కూడా మీరు రెమెడీస్ ఇస్తారా?
హ్మ్. ఆ! ఇస్తామ్మా. ఎందుకంటే ఇప్పుడు రెండే వివాహం అనేటప్పుడు వాళ్ళ చక్రంలో ఏమైతుందంటే ఆల్రెడీ మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళకెందుకు రెండే వివాహం వరకు వెళ్తున్నారంటే శుక్రుడు నెగెటివ్ అయిపోతేదా ఆ రెండే మ్యారేజ్ గురించి వెళ్తున్నారు. ఎందుకంటే అప్పుడు నెగెటివ్ అయిపోతే వాళ్ళు డివోర్స్ తీసుకొని మళ్ళీ ఏమైతుంది ఒక ఫైవ్ ఇయర్స్ కూడా పెళ్లి విషయం ట్రై చేస్తూ ఉంటారు, సెట్ అవ్వదు. కానీ లెవెన్త్ హౌస్ చక్రంలో లెవెన్త్ హౌస్ రెండే వివాహం గురించి ఉన్న గ్రహం. సో, దాన్ని సరి చేసుకుంటూ.
చాలా చాలా వాళ్ళకి కూడా, క్లయింట్కి కూడా కృతజ్ఞతలు, అలాగే మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you అండి.
<chuckles>
నమస్తే.
నమస్తే అమ్మా.